కొండపాక మండల కేంద్రంలో గల రుద్రేశ్వరాలయాన్ని సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు జిల్లా కలెక్టర్కు ప్రత్యేకంగా స్వాగతం పలికి ఆలయ విశేషతను, చరిత్రను జిల్లా కలెక్టర్కు తెలిపారు. అనంతరం గ్రామంలో నిర్మాణంలో గల రహదారి వెడల్పు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎంతో చరిత్ర విశేషత కలిగిన కొండపాక రుద్రేశ్వరాలయాన్ని సందర్శించడం, పూజలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆలయ అభివృద్ధికి నిర్మాణంలో ఉన్న రోడ్డు నిర్మాణం త్వరగా పూర్తయ్యేందుకు అధికార యంత్రాంగం తరఫున పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు.
కొండపాక గ్రామానికి సంబంధించి రుద్రేశ్వర ఆలయంలో ఈరోజు ప్రత్యేక పూజలు చేసినందుకు స్పెషల్లీ అక్కడ ఉన్న పూజారులు కావచ్చు, ఆ టెంపుల్ సొసైటీ కావచ్చు, దానిలో ఉన్న చైర్మన్, వాళ్ళ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు టెంపుల్ విజిట్ చేసినందుకు నాకు ఎంతో సంతోషం కలిగింది. ఎంతో హిస్టారికల్ సిగ్నిఫికెన్స్, అదే కల్చరల్ సిగ్నిఫికెన్స్ ఉన్న టెంపుల్. ఆ ఒక్క ఆలయమే కాదు, మనకి ఈ కొండపాక గ్రామం కూడా ఎంతో హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉన్న ఊరు. సో ఈ గ్రామానికి అదేవిధంగా ఆలయానికి సంబంధించి ఫర్దర్ డెవలప్మెంట్ కోసము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, అదేవిధంగా జిల్లా యంత్రాంగం తరఫు నుంచి కంటిన్యూస్ సపోర్ట్, మొత్తము దాని ఫండ్స్ కావచ్చు, ఎగ్జిక్యూషన్ కావచ్చు, ఫర్దర్ డెవలప్మెంట్ కావచ్చు, అన్ని విధాలుగా మనం సపోర్ట్ చేస్తాము అని అష్యూరెన్స్ ఇస్తున్నాను. అదేవిధంగా ఫర్దర్ ఏమన్నా ఉన్నా కూడా దీన్ని టేకప్ చేసే విధంగా చూస్తాం.